దీపావళి పూజ సోమవారం సాయంత్రం చేసుకుంటున్నాము. సాయంత్రము వృషభ లగ్నంలో చేసుకుంటే స్థిరలక్ష్మి ఉంటుందని అంటారు. లక్ష్మీ పూజ సాయంత్రం చేసుకోవడం చాలా మంచిది. ఈరోజు నేను దంతెరాస్ రోజు పెట్టిన పూజ ప్రకారమే లక్ష్మీ పూజ ఈ 5 రోజులు యమద్వితీయ వరకు చేసుకుంటారు. వీలున్న వాళ్ళు యమద్వితీయ వరకు చేసుకోండి, ఎందుకంటే మంగళవారం వస్తుంది కాబట్టి. నార్మల్గా కూడా యమద్వితీయ వరకు చేసుకుంటారు. యమద్వీపం పెట్టుకోలేని వాళ్ళు యమద్వితీయ రోజు కూడా యమద్వీపం పెట్టుకోవచ్చు. ఈరోజు నరక చతుర్దశి మార్నింగ్ కూడా పెట్టవచ్చు. ఇవి రెండు అయిపోయాయి కాబట్టి యమద్వితీయ రోజు కూడా యమద్వీపం పెట్టుకోవచ్చు. మొన్న దంతెరాస్ పూజకి అభిషేకం చూపించలేదు. శ్రీ సూక్తంతో అభిషేకం చేసుకొని మార్నింగ్ అభిషేకం చేసి పెట్టుకుంటే ఈవినింగ్ లక్ష్మీ పూజ అన్నీ రెడీ పెట్టుకొని కలశం పెట్టుకునే వాళ్ళు కలశం పెట్టుకొని పూజ చేసుకుంటే సరిపోతుంది. సేమ్ దంతేరాస్ రోజు పూజ ఎలా చేసుకున్నామో అలా చేసుకుంటే సరిపోతుంది. అందరికీ హ్యాపీ దివాళీ. దీపాలతో అందరి ఇల్లు దీపాలతో కలకలలాడుతూ వెలిగిపోతూ ఉండాలని కోరుకుంటున్నాను. మంగళవారం రోజు ఇంకా మంగళవారం రోజు కేదార నోములు ఈరోజు కూడా 3 తర్వాత వస్తుంది కాబట్టి ఈ దీపావళి రోజు కూడా చేసుకుంటారు. రేపు మార్నింగ్ కూడా చేసుకోవచ్చు. ప్రొద్దున్నే ఉదయాన్నే పూజలు కేదార వ్రతాలు కంప్లీట్ చేసుకోవచ్చు.